అందరికీ నమస్తే, welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఎప్పటి నుంచో మీరు కంటిన్యూగా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు, దానికి ఈరోజు ఆన్సర్ అనమాట ఈ వీడియో చకోడీ వీడియో. ఫస్ట్లో మనం చకోడీ చేసుకున్నాం. అచ్చం మైదాతోటే చేయాలా చకోడీ, లేదా బియ్య పిండితో కూడా చేయొచ్చా? మాకు కొలతలు చూపించలేదు కరెక్ట్గా అని చెప్పి అంటున్నారు కాబట్టి ఇవాళ పర్ఫెక్ట్గా మైదా బియ్య పిండి రెండు, అది సగం ఇది సగంతో చకోడీ కరెక్ట్గా కొలతలు చూపిస్తే అచ్చం మైదాతోటైనా అదే కొలతలు అనమాట. ఇదిగోండి నీళ్ళు అయితే ఇదిగో ఈ డబ్బాతోటి ఒక డబ్బా నీళ్ళు తీసుకున్నాను. ఈ గిన్నెలో వచ్చేసి 2 డబ్బాలు పట్టినాయి, అయినా సరే మళ్ళీ మీకోసం కొలత చూపిస్తుండే. 3 డబ్బాలు నీళ్ళు తీసుకున్నా కదా, పిండి ఎంత పట్టిద్దో కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే వామేస్తుండే, మీ ఇష్టం, కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. తర్వాత ఉప్పు, కొంచెం గంట కలర్ వేస్తున్నా, మీరు కావాలంటే యూజ్ చేయండి, లేకుంటే లేదు. నేను కొంచెమే యూజ్ చేస్తుండే, కొంచెం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి ఆయిల్, ఇదిగోండి ఒక 50 గ్రాముల సుమారు ఆయిల్ తీసుకున్నాను, ఆయిల్ వేసాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ తెరలాలి మనకి. ఇది వచ్చేసి మైదా కవర్లోది, ఇదిగోండి ఇది వచ్చేసి బియ్యప్పిండి, దగ్గర చూపించారు ఒకరు. ఇది బియ్యప్పిండి చూసారా తెల్లగా ఉంది, మైదా చూసారా ఒకరు మసలగా ఉంది, రెండింటికి కొంచెం డిఫరెంట్ ఉండిద్ది. ఇదిగోండి నేను ఈ డబ్బాతోటే తీసుకున్నా కదా నీళ్లు, ఈ డబ్బాతోటే పిండి తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇదిగో డబ్బాన్నర బియ్య పిండి తీసుకున్నాను. ఓకే అండి, బియ్య పిండి అయితే చూసాం కదా పోసింది. ఇప్పుడు మైదా పోస్తుండే, ఇది ఒక డబ్బా పోసే, ఇది కూడా ఇదిగోండి ఇంకొక అర డబ్బా, 3 డబ్బాలు పోసా. అది డబ్బాన్నర, ఇది డబ్బాన్నర, 3 డబ్బాలు పోసండి. ఇది పక్కన వేసుకుందాం బియ్య పిండి. నీళ్ళు అయితే తెరులుతున్నాయి చూడండి, ఇంకోండి నీళ్ళు అయితే తెరిలినాయి. ఇంక ఇప్పుడు ఇది పోస్తుండే నేను. ఇదిగోండి చూసారుగా సరిపోయింది కరెక్ట్గా. కొద్దిగా ఉడకనివ్వాలి పొయ్యి మీద ఇట్లా మనం కలుపుకుంటూ. ఎమ్మటనే తీసేసాం అనుకో చకోడి మనకంత నీట్గా ఏగవు. దీన్ని కొద్దిసేపు ఇట్లా 2-3 నిమిషాలు ఇలా కలుపుకున్నాక ఇంక ఇప్పుడు ఇదైతే కొంచెం మగ్గితే ఏంటంటే చకోడి మనకు బాగుంటాయి.
ఓకే అండి, ఇప్పుడు దీన్ని కొంచెం వెడల్పు చేసుకుందాం. ఆరాలి బాగా. మీరు అందరూ అడిగారు కదా పోయినసారి చకోడీ వీడియో అప్పుడు మదాయింపు అంటే అసలు ఏంది, మదాయింపు అంటే ఏందని. ఇదే అండి మదాయింపు అంటే. దీన్ని నేను మదాయింపు అంటాను. దీన్ని ఇది బాగా పూర్తిగా చల్లారి అవ్వాలి, ఎందుకంటే లేకపోతే వేడి మనం చేతులకు వేడి పట్టలేము అనమాట. దీన్ని ఇట్లా బాగా జిగురు వచ్చేటట్టుగా పొరలు ఏమి లేకుండా బాగా మదాయించుకోవాలి. కొంచెం టైమే పట్టిద్ది, చాలా టైం పట్టిద్ది, బాగా మదాయించుకోవాలి. ఇది మొత్తం మదాయించడానికి నాకు ఒక 20 నిమిషాలన్నా పట్టిద్ది. ఇట్లా పొరలు ఏం లేకుండా నీట్గా, మీరు మరింత మదాయించుకోలేకపోతే కొంచెం కొంచెం మదాయించుకోండి తీసుకొని. ఇట్లా మొత్తం పిండి మొత్తం ఇదే విధంగా మదాయించుకోవాలి. దీన్నే మదాయింపు అని అంటారనమాట అండి. ఇంక ఇది పక్కన పెడుతున్నాను. ఇంక ఇది కూడా ఇంకంతే మదాయించుకోవాలి మనం. మొత్తం మదాయిస్తే లేట్ అయ్యిద్ది కదా, మొత్తం మదాయించా చూడండి. ఇదిగోండి ముద్దలు రెండు పిండి మదాయించేసాను. పిండి అయితే మదాయింపు అయిపోయింది. ఇదిగో బిళ్ళ, చకోడి బిళ్ళ అయితే ఇదనమాట. ఇట్లా లావుగా వస్తాయి అనమాట. ఇది చకోడి మిషన్. ఇది చూసారా గుంత ఇలా. ఈ బిళ్ళ అనేది ఇప్పుడు మనం ఈ మిషన్లో సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ఇదిగోండి పిండి, ఇంకోండి పిండి పెట్టుకొని దీంట్లో ఎల్తి లేకుండా సమానంగా అనుకోవాలి, అటు ఇటు సదరంగా అనుకోవాలి. మీ చకోడి మిషన్ లేకపోతే చక్రాల గిద్దలో తిప్పుకోవచ్చు, లేదా చక్రాల గిద్దలో కాకపోతే ఇదిగోండి ఇటు చూపించి, ఇదిగో ఇట్లా తీసుకొని ఒకరు పిండి ఇదిగో ఇట్లా అరిచేతిలో పెట్టుకొని ఇలా ఇలా చకోడీ చేసుకొని ఇలా చుట్టేసుకోవచ్చు మనం. కనిపిస్తున్నాయి కదా. ఇట్లా తీసుకొని ఇంకొకరు మళ్ళీ ఇట్లా అరిచేతిలో పెట్టుకొని ఇట్లా చేసుకొని ఇట్లా చకోడీ అనేది ఇట్లా చుట్టుకోవచ్చు మనం. చేత్తో అయినా చేసుకోవచ్చు. మిషన్ ఉంది కాబట్టి ఈజీగా అయిపోయింది కాబట్టి నేను మిషన్లో పెడుతున్నా, చేత్తో అయినా చేయండి. పిండి అయితే పెట్టాం కదా సదరంగా. ఇప్పుడు పిండి ఏంటంటే బిళ్ళకు అంటుకోకుండా ఒక కవర్ వేస్తుండే, కవర్ వేస్తా కదా, ఇది బిళ్ళ అనమాట. ఇది మధ్యలో బెజ్జలో పెట్టాలి. బెజ్జలో హ్యాండిల్ అని ఉండిద్ది దీనికి. ఇదిగో చూడండి, ఇది హ్యాండిల్ అనేది బెజ్జంలో పెట్టేసి ఇది ఇప్పుడు ఇలా సెట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇటువైపు బెజ్జాలు ఉండి చూడండి. ఈ బెజ్జాలు వీటికి కరెక్ట్గా సెట్ అవ్వాలి. మూడు పక్కల ఇలా మూడు బెజ్జాలు అండి. ఇదిగోండి ఇటువైపు బెజ్జం ఉంది, ఇదిగో ఇక్కడ బెజ్జం, ఇక్కడ బెజ్జం, మూడు వైపులు మూడు బెజ్జాలు ఉంటాయి. ఈ బెజ్జాలు కరెక్ట్గా సెట్ చేసుకోవాలి మనం. సెట్ చేసుకొని బెజ్జాలు అనేవి వీటికి కదలకుండా ఏదన్నా ఒక బోల్ట్ లాంటిది పెట్టుకోవాలి.
బోల్ట్ పెట్టేయాలి ఇలాగా మూడు పక్కల అంతే పెట్టాలి. చూడండి, ఇటువైపు బోల్ట్ పెట్టే, ఇటువైపు ఎడ్జ్ బోల్ట్ లేక ఇవేంటంటే ఇరిగిపోయిన తాళం బొర్రలు ఉంటాయి కదా పనికిరానివి. మిషన్ అయితే ఇదిగో ఇట్లా ఎడం వైపు తిప్పుకోవాలి. ఇట్లా కుడివైపు తిప్పితే ఏంటంటే పైకి వచ్చేసిద్ది. ఇట్లా ఎడం వైపు తిప్పుకోవాలి. తిప్పుకుంటే కింద నుంచి మనకి పాములు వస్తాయి. చూడండి, నేను పాములు అంట, అదే చెకోడి వాటిని పాములు అంటాము. ఇదిగోండి ఇదిగోండి పాముల్ని ఇట్లా కట్ చేసి ఇట్లా వేసేసుకోవాలి. మళ్ళీ తిప్పితే మళ్ళీ ఇంక అలానే వస్తుండే అన్నీ. ఇదిగోండి, అది ఇంకన్నీ అంతేనండి. ఓకేనండి, చూస్తున్నారు కదా చకోడీ అయితే నేను పాములు మొత్తం తిప్పేసుకున్నానండి. మొత్తం చూపిస్తే మీకు లేట్ అయిద్దని నేను చూపించలేదనమాట. తిప్పటం సగం తిప్పటం చూపించాను. ఇప్పుడైతే ఇంక ఈ పాముల్ని ఇట్లా ఎడదీసుకోవాలండి, కరుసుకోవు. మనం బియ్యప్పిండి సగం మైదా సగం వేసాం కాబట్టి కొంచెం లైట్గా కరుచుకున్నట్టే అనిపిస్తాయి కానీ కరుచుకోవు, ఏం ప్రాబ్లం ఉండదు. పిండి పూర్తిగా చల్లారిపోయాక తిప్పుకుంటే అసలు కరుచుకోవు. అదే మైదా అనుకో పూర్తిగా చల్లారక్కర్లేదు, వేడిగా ఉన్నప్పుడే తిప్పుకోవచ్చు, కరుచుకోవు. కానీ బియ్య పిండి వేసాం కాబట్టి మనం కొంచెం లైట్గా కరుచుకుంటాయి. అందుకే పూర్తిగా పిండి చల్లారాక ఎక్కువ జిగురు వచ్చే వరకు మదాయించుకోవాలి. మనం అచ్చం మైదా అనుకో అంతసేపు మదాయించే పని లేదు. బియ్య పిండి వేసాం కాబట్టి ఎక్కువ మదాయించుకోవాలి. బియ్య పిండిలో ఏంటంటే జిగురు శాతం చాలా తక్కువ ఉండిద్ది. జిగురు వచ్చే వరకు మనం మదాయించుకోవాలి కాబట్టి చాలా టైం పట్టిద్ది. ఇవి రింగులు కూడా పర్ఫెక్ట్గా మనకి నిలుస్తాయి అన్నమాట. పర్ఫెక్ట్గా నిలుస్తాయి. లేకుంటే పర్ఫెక్ట్గా మనకి రింగులు కూడా బియ్య పిండి వేసుకున్న దాంట్లో పర్ఫెక్ట్గా రింగులు నిలవు అనమాట. విడిపోతుంటాయి. ఇట్లా అతికిచ్చామనుకో అతుక్కోదు, ఊడిపోతూ ఉంటాయి. మనం బాగా మదాయించుకున్నాం అనుకోండి, ఇట్లా అతికిచ్చంగానే వెంటనే ఇదిగో అతుక్కుంటాయి. ఇదిగో ఇట్లా నేను ఇట్లా అతికిచ్చాను, వెంటనే అతుక్కుంటుంది. నేను పిండి బాగా మదాయించుకున్నాను కాబట్టి ఇట్లా అతికిచ్చంగానే అతుక్కుంటుంది వెంటనే, మనం పెద్ద కష్టపడిపోక్కర్లేదు. ఇదిగో ఇట్లా మెలక జుట్టుకుంటే చాలు, ఇట్లా జుట్టుకుంటేనే నిలిచిపోయిద్ది అనమాట. అది బియ్య పిండికి మైదాకి తేడా ఏంటంటే ఇది ఇంత రిస్కులు ఉంటాయి అన్నమాట బియ్య పిండితోటి. అదే అచ్చం మైదాతోటి వేసామనుకో మనకి రిస్క్ కూడా ఉండదు. వేయించేటప్పుడు కూడా అచ్చం మైదాతోటి వేసుకుంటే ఈజీగా ఉండిద్ది మనకి. ఎందుకంటే మైదా అనేది ఒకే కలర్లో ఒకే క్వాంటిటీలో మనం ఎలా వేయించుకున్నా కానీ కలర్ చేంజ్ అవ్వదు అనమాట. ఇదేంటంటే బియ్య పిండి వేసేది వేయించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. లేదంటే చకోడీ షేడింగ్ మారిపోతాయి, కలర్ మారిపోతాయి. అది వేయించుకునే విధానం కూడా కరెక్ట్గా తెలియాలన్నమాట. ఓకే అండి, అయిపోయినాయి పాములు అయితే.
అది చుట్టడం అయిపోయినాయి చెకోడీ అనేది. అసలు వీడియో చేసుకోవడానికే వీలు లేకుండా బయట ఫ్లాష్. ఓకే అండి, ఈ సామాన్లు రోజు ఒకరు పొద్దున్నే వీడియో మొదలు పెట్టుకుంటూ వస్తానే ఉంటారు. ఇదిగోండి మొత్తానికైతే చెకోడీ అనేది శుభ్రంగా అయిపోయింది మనకి. ఇంక ఇప్పుడు ఆయిల్ కళాయి పెట్టేసుకుందామండి మనం. నేను ఇంకో చెకోడీ చుట్టుకోవడం మొత్తం అయిపోయిందిగా, ఆయిల్ వస్తున్నా అండి. ఇప్పుడైతే ఆయిల్ కాకొచ్చింది, లైట్ కాక లైట్ హీట్ వచ్చింది, ఫుల్ హీట్ రాలేదు. ఇప్పుడు ఇది అడ్డం పెట్టి ఇప్పుడు ఈ చెకోడీ అయితే తీసుకొని ఇప్పుడు దీంట్లో వేస్తుండే. ఇట్లా గెంటె అడ్డం పెట్టుకుంటే ఏంటంటే నూనె మనకి పొంగ రాకుండా ఉండిద్ది అనమాట. ఇట్లా వేస్తే చూడు ఎక్కువ పొంగు వస్తుంది, ఇట్లా గెంటె అడ్డం పెట్టుకుంటే తక్కువ పొంగు వచ్చింది. ఇదిగో ఎక్కువ పొంగు వచ్చింది, తక్కువ ఇప్పుడు ఏంటంటే తక్కువ పొంగు వచ్చింది. తర్వాత మనం వేసుకున్నాక గెంటె తీసుకోవచ్చు. ఇప్పుడు మౌనంగా కొంచెం వేసి ఓకే అండి. ఇప్పుడైతే పట్టుడు వాయి తీసుకుందాం ఎంతవాటికి. ఓకే అండి, చూసారు కదా, ఇవి పట్టుడు వాయి అయితే కొంచెం గట్టి పడితే సరిపోద్దండి. వెంటనే మీరు గంటి పెట్టేసుకోవద్దు. ఇప్పుడు నేను ఒక రోజుసేపు గ్యాప్ ఇచ్చి గంటి పెట్టి, ఎందుకంటే చిదిరిపోకుండా ఉంటాయి. ఇవేంటంటే బియ్యం పిండి వేసినవి ఇంకా చిదిరిపోతాయి ఎక్కువ. ఇది పట్టుడు వాయ ఏగలేదు, ఇది పట్టుడు వాయ దేవుతుండే. ఇంకో వాయ వేసి అది ఇది రెండు కలిపి వేయించుకుంటా నేను. ఇది బియ్య పిండి వేసింది కాబట్టి ఇంకా జాగ్రత్తగా వేయించుకోవాలి మనం. ఒక వాయ అయితే వేస్తుండే నేను. ఇదిగోండి, ఇంకొక వాయ వేసుకుందామండి. ఇంతవరకు సరిపోతాయి వాయి మనకి. ఇవి కలిపి ఒక వాయ వేయించుకుంటే ఇంకొక వాయ అవుతాయి అనమాట. కదిలీకూడదు, ఒక 2 నిమిషాలు కదిలిస్తే ఏంటంటే చిదిరిపోతాయి. నిమిషం అయిందండి. ఇప్పుడు కదిలిస్తండి వీటిని కొద్దిగా. ఇదిగోండి, ఇదిగో ఇది ఒత్తి చూసుకోండి, ఇది ఎంత టెంపర్ మీద ఉంది, ఇదిగో ఇది ఎంత టెంపర్ మీద ఉంది ఒత్తి చూసుకొని రెండు ఇప్పుడు నాకు సమానంగా ఉండే రెండు, అందుకని అది ఇది రెండు పోసేస్తుండే. ఓకే, లోన నూనెలో ఉన్నది పైన ఒత్తుకుంది రెండు సమానంగా ఉండాలన్నమాట. ఇంక అప్పుడు పోసేసుకోవాలి నూనెలో. పోసేస్తే ఇంక ఇప్పుడు ఇవి సన్నగా ఏగుతుంటాయి. కొద్ది ఫ్లేమ్లో వేయించుకుంటే ఏంటంటే కలర్ చేంజ్ అయిపోయింది మనకి. కలర్ చేంజ్ అయిపోయి ఉడకవు, లోనేమో పచ్చిగా ఉంటే పైన కలర్ వచ్చేస్తాయి అనమాట. మీరేం చేస్తారంటే మోయిన మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మనకి కలరు చేంజ్ అవ్వవు, మనకి ఇంకా కరెక్ట్గా ఏగుతాయి అనమాట. మీడియం టు స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మీరు కొంచెం కొంచెం వేసుకోండి, ఇంత ఇంత ఆయిల్ వేసుకుంటే ఏంటంటే గుల్ల అయిపోతాయి. నాకేంటంటే మరింత ఆయిల్ ఉంది, కింద మంట దీనికి సమానంగా ఎంత పెట్టుకోవాలో నాకు తెలుసు కాబట్టి గుల్ల అయిపోవన్నమాట. ఇగోండి ఇవి ఏగాలి, 5-6 నిమిషాలు పడుతుండే.
అండి. ఇవైతే ఏగుతున్నాయి చూస్తున్నారు కదా, సగం బడ ఏగినాయండి, ఇంకా సగం ఏగాలి కొద్దిగా. ఇప్పుడు 3 నిమిషాలు అవుతుంది వేసి. ఇవి ఏ మంట మీద ఏగుతున్నాయి మీకు అర్థం కావాలంటే ఇదిగోండి, నేను నీళ్ళల్లో చేయి ముంచుకొని చూసారా సౌండ్, ఆ సౌండ్ చాలా తక్కువ సౌండ్ వస్తుంది. ఆయిల్ అంటే అంత స్లో ఫ్లేమ్లో అండి. ఇవైతే వేగిపోయినాయి చాలా వరకు. ఇదిగోండి, కనీసం 7 నిమిషాలు పట్టింది నాకు ఇవన్నీ ఆగటానికి. 5 నిమిషాలు ఎగుతాయి అనుకున్నా, ఏగలే. ఎందుకంటే బియ్యం పిండి వేసిన చకోడీ కాబట్టి స్లో ఫ్లేమ్లో వేయించుకున్నాను, చాలా టైం పట్టింది ఏగటానికి. ఇదిగోండి, ఇంక ఇప్పుడు ఇవి అయితే దేవుకుందాం మనము. చూసారా సౌండ్ కూడా కరా కరా అని వస్తుంది. ఓకే అండి, చూస్తున్నారు. ఓకేనండి, పాక అయితే వచ్చింది. ఇంకో వాయి కూడా వేసుకుందాం మనం. ఇది మొత్తం పట్టుడు వాయి వేసే పని లేదండి, కొంచెమే ఉంది. మరిన్ని ఉంటే పట్టుడు వాయి వేయాలి, కొంచెం ఉంటే అవసరం లేదు. ఈ కళాయి పెద్ద కళాయి కాబట్టి మొత్తం ఏం చేసుకుంటున్నాను. ఇంకో వాయి ఉంటే పట్టుడు వాయి ఖచ్చితంగా తీసేదాన్ని, ఇంకో వాయి అవసరం లేదు కాబట్టి ఇంతవరకు వేసా కాబట్టి ఇది డైరెక్ట్ ఏం చేసుకోవచ్చు. ఇవి అయితే దగ్గరకు వచ్చేసినాయి, ఇంకా దేవుదాము. అంతలోకి ఒక్క నిమిషము మగ్గనిద్దాము. ఇంకోండి, అయితే తీసి పల్లెంలో పోసుకుంటుంది. కాలుతున్నాయి చూసారా, కర కర ఎలా పగులుతుంది. ఓకేనండి, దీని మీద అయితే కరివేపాకు వేస్తుండే. చకోడీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, బియ్యప్పిండి మైదా చకోడి రెండు కలిపిన చకోడి పర్ఫెక్ట్గా వచ్చినాయి. నేను నలిపి కూడా చూపించాను మీకు. ఎంతో బాగా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో కూడా మీరు. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలానే మీరు ఇంకా మంచిగా ఆదరించాలని కోరుకుంటున్నా. Thank you so much.